Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి 20 భాగం ఈరోజు చెప్పబోతున్నాను. దశరథుడనే రాజు, ఆయన ధర్మానికి సేతు, మర్యాద స్థానమైన వాడు. ఆ స్థానం అచలం, కదలదు. అందుకనే భార్యకిచ్చిన మాటకు కుమారుని అడవికి పంపగలిగాడు. ఆయన కుమారుడు రాముడు. ఆయన ఎటువంటి వాడో చెప్పాను. అసురుల చేత కానీ శూరుల చేత కానీ నీవు అవధ్యుడవు అయితే కావచ్చు, కానీ శ్రీరామునితో వైరం పుట్టిన తరువాత నీవు బ్రతకటం కుదరదు. నీవు యుపాగతవు, పశువు, నిన్ను విడిపించేవాడుండడు. కనుక నీ జీవితం దుర్లభం. యూపం అంటే యజ్ఞ ప్రారంభమందు స్థాపింపబడే స్తంభం, అది సీత. దానికి బంధింపబడిన వాడు రావణుడు. వాడు పశువు. ఆ పశువు ఆ స్తంభం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. యజమాని రాముడు. పశుబలి ఆయన వేస్తాడు. చంద్రుణ్ణి భూమి మీద పడవేయగలవాడు, సముద్రాన్ని శోషింపచేయగలవాడు ఎవడైతే ఉన్నాడో వాడే సీతను విడిపింపనుగలడు. రావణ, నువ్వు ఆయువు లేనివాడు, స్త్రీ లేనివాడవు, సత్యము లేనివాడు, ఇంద్రియజ్ఞానము లేనివాడవు. నీ కారణంగా లంక వైదవ్యాన్ని పొందుతున్నది. ఈ శరీరము నిస్సంయము, అంటే జడము చైతన్యము కానిది. అటువంటి శరీరాన్ని బంధించు, లేకుంటే భోజనం చేయి. ఈ శరీరము ఈ జీవితము రక్షింపదగినవి కావు, అంటే ప్రయత్నించి కష్టపడి రక్షించుకోవలసినవి కావు. ఈ భూమి యందు నీకు లొంగి అపాయశస్సును మాత్రం మిగల్చడానికి ఇష్టపడేదాన్ని కాదు. అలా మాట్లాడి ఊరుకుంది. ఇంకా మాట్లాడాలని అనిపించలేదు. ఆ విధంగా వాడిని నిలబెట్టడము ఇష్టం లేదు, అందుకని ఊరుకుంది. అది వాడికి ఇష్టం లేదు. ఆమె మాటలు వాడికి గగ్గురుపాటును కలిగించాయి. అందుకని వాడు కొంచెం కష్టంగానే మాట్లాడాడు. ఏమని? సీత, విను, 12 నెలలు ఈ కాలంలో కనుక నీవు అంగీకరింపకపోయినట్లయితే ఆ తరువాత ప్రాతకాలంలో వంటవాళ్ళు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తారు అని సమయవిధి చేశాడు. ఆ సమయ విధినే పాటిస్తూ ప్రతి నెలా వచ్చి ఒక్కొక్క నెలను తగ్గిస్తూ ఉంటాడు. అలా సమయ విధిని చేసిన తరువాత ఘోరస్వరూపులైన ఆ రాక్షస స్త్రీలను పిలిచి అతి కోపంతో కాళ్లతో నేలను గట్టిగా చరుస్తూ సీతను అశోకవన కామాధ్యానికి తీసుకుని వెళ్ళండి, అక్కడ మీ చేత రహస్యంగా రక్షింపబడుతూ ఉండాలి. ఈ విధంగా సీతాదేవి అశోకవనాన్ని పొందింది. ఇది ఆమె సంకల్పమే.
ఎందుకంటే రావణ అంతఃపురం శుద్ధం కాదు, ఇంద్రియ భోగభూయిష్టం. తనకు తపోభూమి కావాలి. అందుకని చందన చంపకాదులున్న అశోకవనం తనకు అశోకవనమే కనుక అక్కడకు వెళ్ళాలని సంకల్పం చేసింది. రావణుడు అక్కడ ఉంచాడు. విరూపనేత్రాలు అతితర్జితాలు అయిన ఆ రాక్షస స్త్రీల మధ్య ఆ తల్లి మాతృధ్యానంలో ఉంది. ఐహిక సుఖాన్ని పొందటం లేదు. శ్రీరామచంద్రమూర్తి మారీచ సంహారం చేసి బయలుదేరి ఆశ్రమానికి వస్తున్నాడు. సీతను చూడాలని త్వరతో బయలుదేరుతూ ఉంటే మహాభైరవంగా నక్క కూసిందట. రాముడికి శంక కలిగింది. గోమయు శబ్దంలో అశుభభావన చూస్తున్నాను. రాక్షసుల చేత తినబడకుండా మా సీతకు శుభం కలగాలి. అది శ్రీరాముని ఆకాంక్ష, ఆ ఆశీర్వచనం, మనస్సంకల్పం. అలాగే అవుతుంది కదా. తినకుండా బ్రతికి ఉంటే ఎలాగో అలాగ తెచ్చుకోగలడు కదా. లక్ష్మణుతో సహా ఆ కంఠం ధ్వనిని విన్న సీత వెంటనే లక్ష్మణుని దగ్గరకు పంపుతుంది. ఈ మారీచుడు దూరంగా తీసుకుని పోయాడు. వాళ్ళిద్దరూ అక్కడే లేకపోయినప్పటికీ, అంటే ఆశ్రమంలో అయినా స్వస్తి కలుగుగాక. ఎందుకంటే ఆ మహావనంలో జనస్థానమితంగా రాక్షసులతో వైరాన్ని పెట్టుకున్న వాడినయ్యాను కనుక అని అనేక విధాలుగా అనుకుంటున్నాడు. ఇంతలో ముఖాన కాంతి లేక దీనంగా వస్తున్న లక్ష్మణుని చూశాడు. చెయ్యి పట్టుకున్నాడు. పైకి మధురంగా లోపల పరుషంగా ఉండేటట్లు మాట్లాడుతున్నాడు. హా లక్ష్మణ, సీతను విడిచిపెట్టి రావటం చాలా బాగుందిరా. సీతను విడిచిపెట్టి రావటం వలన ఏమైనా శుభం కలుగుతుందా? నాకు అనుమానమే. సీతా నష్టం సంభవించి ఉంటుంది. నాకు నిమిత్తాలు కూడా అలాగే ఉన్నాయి. నా మనస్సు దైన్యాన్ని పొందుతోంది. ఎడమ కన్ను అదురుతోంది. లక్ష్మణ, సంశయం లేదురా, సీత లేదు. ఏమైంది? అపహరింపబడింది. కాకపోతే చనిపోయి ఉంటుంది, లేకపోతే మార్గంలో ఉంటుంది. శ్రీరామునిది ఒకే మాట. అందుకే మొదటిది హృత, చివరకు అలాగే అంటాడు. నన్ను అనుసరించి దండకకు వచ్చిన సీత ఎక్కడరా? రాజ్యభ్రష్టుడనైనా నాతో వచ్చిందిరా. ఎవతే లేకపోతే ముహూర్తకాలం కూడా జీవింపలేనో అట్టి నా ప్రాణ సహాయ సీత ఎక్కడరా? అసలు బ్రతికి ఉందిరా? లక్ష్మణ, నా ఆర్తనాదాన్ని విని సీత చనిపోయిన తరువాత నువ్వు బయలుదేరి వచ్చావా? కైకేయి సకామాయి సుఖపడుతుందిలే. సీత మరణిస్తే నేను లేనురా. చెప్పరా.
యది జీవతివా నవా, బ్రతికి ఉందా లేదా? ఆ రాక్షస జిహ్వలో నుండి వచ్చిన వాక్యానికి నీకు కూడా భయం వేసిందా? ఇలా దుఃఖిస్తూ జనాశ్రమానికి వస్తున్నారు. అసలు సీతను విడిచిపెట్టి నువ్వెందుకు వచ్చావురా? నీ అందలి విశ్వాసంతో కదా నేను లేకపోయినా నీకు అప్పగించాను. నువ్వు ఇలా రావటం చూస్తే నా మనసేదో పాపాన్ని శంకిస్తోంది అని చెప్పు అని రాముడు దీనాలాపన చేస్తూ ఉంటే లక్ష్మణుడు మాట్లాడాడు. వాడు అలా అరిస్తే సీత ఆ ధ్వని వింది, ఆర్తురాలైంది. నీ అందరి ప్రేమతో నన్ను గచ్చగచ్చేతి అని తొందర చేసింది. నీకెవని వలన భయం ఉండదని చెప్పాను. దేవతలను కూడా రక్షింపగలిగిన వాడవు, త్రాహి అని అనడు అని చాలా చెప్పాను. కానీ నా మాట వినలేదు. సరికదా నన్ను దారుణంగా మాట్లాడింది. ఏమని ఇలా మాట్లాడింది? నా యందు నీకు భావం ఉంది. సోదరుడు నశించినా నీవు నన్ను పొందలేవు. నువ్వు భరతుని సంకేతం మీదనే రాముణ్ణి అనుసరించేవు. నువ్వు ప్రచ్ఛన్నాచారివి అయి నా శత్రువు. ఇలా మాట్లాడితే ఉండలేక వచ్చాను అన్నాడు. అంటే రాముడు అంటున్నాడు, రాక్షసులను నివారించటంలో నేను సమర్థుడిని తెలిసి తెలిసి కూడా నీ వదిన కోపంతో ఏదో అందని బయలుదేరి వచ్చేసావన్నమాట. ఆడిది కోపంతో ఏదో అంటే విడిచిపెట్టి వచ్చేస్తావా? దానికి నేను సంతోషించను. కోపంతో అన్న సీత మాట విని వచ్చేసావు. నా శాసనాన్ని మాత్రం పాలించలేదు. నేను కొట్టిన దెబ్బకు వాడు అలా అరిచాడు. నువ్వు ఏ ధ్వనిని విని వచ్చేసేవో అది నాది కాదు. ఇద్దరికీ కోపమే. వెళ్ళకపోతే ఆవిడ తిట్టింది, వచ్చినందుకు ఈయన తిట్టాడు. ఇది లక్ష్మణ అవస్థ. అయినా ఆయన ఏమీ అనలేదు. ఆశ్రమానికి వచ్చారు. వస్తూనే సీత అని అరిచేడట రాముడు. నిజంగా సీత అక్కడ ఉంటే తనకు తానే సిగ్గుపడేటంతగా అరిచాడు. పర్ణశాలంతా వెదికాడు. హేమంతంలో పద్మంలా ఉందట సీత లేని పర్ణశాల. ఇంట్లో ఆడిది లేకపోతే ఇల్లు అలాగే ఉంటుంది కదా. అంతా చూశాడు, ఏడుస్తున్నాడు. అపహరింపబడిందా, కాకపోతే చనిపోయిందా, నష్టపడిందా, అంటే కనబడకుండా ఉందా, సరదాగా ఎక్కడైనా దాగిందా, లేక అడవిలోకి ఎక్కడికైనా వెళ్ళిందా, పువ్వులో పళ్ళో కోయడానికి వెళ్ళిందా, నీళ్ల కోసం నదికి వెళ్ళిందా? ఇలా ఆ అరణ్యంలో ప్రియురాలి కొరకు వెతకటం ప్రారంభించాడు. చెట్టు నుండి చెట్టుకు పరిగెడుతున్నాడు. కొండ నుండి కొండకు, నది నుండి నదికి ఇలా పరిభ్రమిస్తున్నాడు, ఏడుస్తున్నాడు.
ఓ అర్జున వృక్షమా, నువ్వంటే సీతకు చాలా ఇష్టం. అసలే భయస్వభావం కలది. జనక మహారాజు కూతురు బ్రతికి ఉందా లేదా? భయం ఆవిడకు కాదు, ఈయనకే. ఎందుకు? పెళ్ళాన్ని రక్షించుకోలేని నపుంసకునికా నేను పిల్లనిచ్చినది అని తిడతాడు. అందుకు జనకసుత అని మామగారి పేరుతో జ్ఞాపకం తెచ్చుకున్నాడు. అలాగే కకుంభము, తిలకము, అశోకము, తాళము, జంబూ కర్ణికారము, చూత, నీప, సాల, పనస, కురవ, ధవ, దాడిమ మొదలైన వృక్షాలను, మల్లిక, మాధవి, చంపక, కేతికి మొదలైన లతాంగులను పేరు పేరున అడుగుతున్నాడు. ఎందుకంటే వాటి యందు సీతా సామీప్యముంది. అందుకని అవి కనబడగానే సీతను అడుగుతున్నాడు. ఇలా భ్రాంత ఉన్మత్తైవ లక్ష్యతే, ఇలాగ భ్రాంత ఉన్మత్తైవ లక్ష్యతే, భ్రాంతుడు ఉన్మత్తుడు అయిన వానిలా కనబడుతున్నాడు. ఇది పూర్ణ భ్రాంతి కాదు, పూర్ణ ఉన్మత్తత కాదు. మృగాలను చూసి ఏడుస్తున్నాడు. నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోతావు సీత అని ఒక వృక్షాన్ని పెనవేసుకుని ఏడుస్తున్నాడు. ఎక్కడో కనబడుతున్నట్లుంది. భ్రాంతుడు కదా మరి. ఆగు ఆగు, ఇంతలా ఏడిపిస్తావా? ఆ మాత్రం దయలేదా? ఎప్పుడూ ఇంత హాస్యం ఆడలేదు. నా కారణంగా రాక్షసులకు భోజనమైపోయావా? ఇలా వనం నుండి వనానికి సీతాన్వేషణ తత్పరుడైన రాముడు ఉన్మత్తులా తిరుగుతున్నాడు. ఎక్కడికి వెళ్ళావు? ఎవడైనా అపహరించాడా? ఎవడైనా తినేశాడా? ఇలా బురదలో దిగబడిన ఏనుగులా ఏడుస్తున్నాడు. ఆర్తనాదం వలన దిక్కులు పెక్కటిల్లుతాయి. వన్యమృగాలు భయపడతాయి. ఎవరు ఆదుకోగల కార్యంగా ఉండదు. ఇలా దుఃఖిస్తూ ఉంటే పాపం లక్ష్మణుడు ఊరుకోబెడుతున్నాడు. మహాపురుష, విషాదాన్ని పొందకండి, నాతో కలిసి వెతుకుదురుగాని. ఈ అరణ్యంలో అనేక కందరాలున్నాయి, ఎక్కడైనా ఉండవచ్చు. శ్రీమంతుడా అంటే భార్యావియోగ లక్షణం లేనివాడా, వెంటనే సీతాన్వేషణ చేద్దాం కనుక మనసును శోకాన్ని పెట్టుకొనకు అని ప్రేమతో లక్ష్మణుడు ఊరుకోబెడుతున్నాడు. అన్వేషిస్తున్నారు. ఒక పర్వతం చుట్టూ వెతికాడు, కనబడలేదు. లక్ష్మణ, ఈ పర్వతం దగ్గర లేదురా అన్నాడట అని దండకంతా వెతుకుతున్నారు. సరోవరాలు, గిరికందరాలు, అరణ్య వృక్షాలు అన్నీ వెతుకుతున్నారు. ప్రాణస్థానాలు కనబడుతున్నాయి, అంతకు మించి ఆత్మస్థానం కనబడటం లేదు. ఆయన విహులుడవుతున్నాడు. లక్ష్మణుడు ఓరడిస్తున్నాడు, ఆయన వినటం లేదు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.